వివిధ ప్రాంతాల నుండి అన్ని వెరైటీలు చీరలు, డ్రెస్ మెటీరియల్స్ తదితర అధునాతన వస్త్రాలను అందుబాటులోకి తీసుకువచ్చిన ఇండియన్ సిల్క్స్ గ్యాలరీ ఎక్స్పోను సింహపురి వస్త్ర ప్రియులు సందర్శించి ఆదరించాలని ఎక్స్పో నిర్వాహకులు శ్రీనివాసులు పిలుపునిచ్చారు. నెల్లూరు జీపీఆర్ కళ్యాణ మండపంలో గురువారం ఎక్స్పోను నూతనంగా ప్రారంభించారు. ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజీతమ్మ హాజరయ్యారు. ఎక్స్పో నిర్వాహకులు శ్రీనివాసులు మాట్లాడుతూ 5 రోజుల పాటు ఎగ్జిబిషన్ ఉంటుందని, బెనారస్, పోచంపల్లి, కలంకారీ, గద్వాల్, కాంచీపురం, ఉప్పాడ, వెంకటగిరి తదితర చీరలు తమ వద్ద అందుబాటులోకి ఉన్నాయని, 20% రాయితీ కూడా ఉంటుందన్నారు.
అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను Deputy Director, Central Silk Board నుంచి రిటైర్డ్ అయ్యానండి. రిటైర్డ్ అయిన తర్వాత నేను ఒక వీవింగ్ కమ్యూనిటీ శ్రీకాకుళం నుంచి వచ్చానండి. వచ్చిన తర్వాత మన ఇది రిటైర్డ్ అయిపోయిన తర్వాత మన వీవింగ్ మంచి ఒక వీవర్స్ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దామనేసి నేను సిల్క్ బోర్డులో ఉన్నప్పుడు కూడాను సిల్క్ మార్క్ ప్రమోషన్ చేసి, ఎక్స్పోజ్ చేసి, విజయవంతం చేసి, నేను మంచి పేరు సంపాదించుకొని ఈ ఇండియన్ సిల్క్ గ్యాలరీ 2022లో స్టార్ట్ చేసి ఆల్ ఇండియాలో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేస్తున్నాను అండి. మన నెల్లూరులోనే మొదటి ప్రథమంగా ఇక్కడికి ఈ వెడ్డింగ్స్ కోసం, దసరా, దీపావళి కోసం ఎంతో రిక్వెస్ట్లు వచ్చాయి మన లోకల్ కన్జ్యూమర్స్ నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి. సో ఈ ప్రత్యేకంగా ఈ అకేషన్స్ కోసం పెట్టడం జరిగిందండి. ఇది 4 నుంచి 8 వరకు ఉంటుంది. ఓన్లీ 5 రోజులే మాకు ఈ హాల్ దొరికింది కాబట్టి ఇక్కడ ఉన్న వెరైటీస్ అండి ఎక్కడ ఉండదు. ఇప్పుడు మేడం గారు వచ్చారు, గీతా మేడం గారు వచ్చారు, కోమటిరెడ్డి శ్రీధర్ గారు వైఫ్ వచ్చారు. చాలా అప్రిషియేట్ చేశారు, పర్చేసింగ్ చేశారు. చాలా మీడియాకి ఫస్ట్ టైం వాళ్ళు మాట్లాడారు. ఇక్కడ వెరైటీస్ ఆవిడ కూడా ఆశ్చర్యపోయింది, ఇక్కడ ఒకే ఫస్ట్ టైం వాళ్ళు కూడా నెల్లూరులో ఎంత వెరైటీస్ చూస్తున్నారు అనేసి. సో నేనేమంటాను, ఒకసారి మన ఈ ఎగ్జిబిషన్ కి వచ్చి, జీపీఆర్ గ్రాండ్ లో ఉంటది 4 నుంచి 8 వరకు. ఎగ్జిబిషన్ కి వచ్చి చూడండి, చూసి ప్రైస్ అన్ని కంపేర్ చేసుకోండి. ఒక 5 రోజులు మాత్రమే ఉంటదండి. సో వచ్చి మా వీవర్స్ ఎంకరేజ్ చేయమని కోరుకుంటున్నాను అండి మిత్రులు ఈ మీడియా తరపు నుంచి. ఈ వెరైటీస్ అండి, బెనారస్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే బెనారస్ ట్రెండింగ్ లో ఉందండి ఇప్పుడు. బెనారస్ ట్రెండింగ్ లో ఉంది కాబట్టి బెనారస్ నుంచి ఎక్కువ మంది స్టాల్ వచ్చారు. ఒక 10 స్టాల్స్ ఉన్నాయండి. దాని తర్వాత కాంచీపురం నుంచి షిఫాన్, జార్జెట్, దాని తర్వాత క్రేప్స్ ఉన్నాయండి. మన ఇది ఏంటది, చాముండి క్రేప్స్ ఉన్నాయి ఇక్కడ. పోచంపల్లి నుంచి వీళ్ళు వచ్చారు. దాని తర్వాత రాజ్కోట్ పటోలా వచ్చారు. దాని తర్వాత కోటా శారీస్ వచ్చాయండి. దాని తర్వాత చందేరి శారీస్, ఇంపార్టెంట్ శారీస్ వచ్చాయి. అవి కనిపించవు ఎక్కడ మన మార్కెట్ లో. వాళ్ళు వచ్చారు, ఇద్దరు వీవర్స్ వచ్చారు. దాని తర్వాత డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి, లెనిన్స్, కాటన్స్ అండి, ఏ ఉన్నాయి అన్ని ఉన్నాయండి. మాది ప్రోడక్ట్ ఏంటంటే natural silk fibre, pure silk ఉంటుంది, హ్యాండ్లూమ్ మార్క్ ఉంటుంది. అందుకని మీరు ఇక్కడ బ్లైండ్ గా మీరు కొనొచ్చండి, ఎగ్జిబిషన్ నమ్మొచ్చు. ఇది గవర్నమెంట్ ఆఫ్ సెమీ గవర్నమెంట్ sponsored అనుకోండి. ఇది వచ్చిన తర్వాత మీకు ప్రైస్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ ఇస్తామండి. 20% డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఇది 5 రోజులు మాత్రమే, 8వ తారీఖు వరకు ఉంటుంది. ఇండియన్ సిల్క్ గ్యాలరీ, జీపీఆర్ గ్రాండ్ లోనండి. Thank you very much. చేస్తాను. మొదటి టైం వచ్చాం కాబట్టి వాళ్ళు రెస్పాన్స్ ఇదైతే బాగుందండి. యాక్చువల్లీ ఈ రోజు రెస్పాన్స్, ఫస్ట్ రోజు రెస్పాన్స్ బాగుంది.
సో అందరికీ విజ్ఞప్తి అంటే ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా వీవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాను. Thank you very much.